తెలంగాణలో ప్రెస్ అకాడమీ చైర్మన్ అయినందుకు నన్ను పిలిచి ఈ సినిమా ప్రారంభోత్సవంలో నన్ను పిలిచినందుకు ముందు ఈ సినిమా యూనిట్కి, నిర్మాతలకి, దర్శకులకి అందరికీ కృతజ్ఞతలు. Kendra Entertainments నిర్మాణంలో త్రీ యాక్ట్ ఫిల్మ్స్ సమర్పణలో ప్రొడక్షన్ నెంబర్ వన్ చిత్రము సన్నీ కొత్త హీరో పరిచయం కాబోతున్నాడు. దీని ద్వారా సంక్రాంతి ఆ తర్వాత షూటింగ్ ప్రారంభమవుతుంది దీన్ని. తెలంగాణలో ఇవాళ ముఖ్యమంత్రి గారు రాచకొండ గుట్టలకి సినీ సిటీ నిర్మాణానికి భూములు చూడడానికి పోయినట్టుగా, అంటే ఒక పదిన్నరకి ఆయన టూర్ ఉంది. రాచకొండ గుట్టల్లో ఒక రెండు వేల ఎకరాలలో ఫిల్మ్ సిటీ నిర్మాణం చేయాలని ఆయన సంకల్పిస్తున్నారు. నిజానికి మద్రాసు నుంచి సినిమా రంగం ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ వాతావరణం అనుకూలత, హైదరాబాద్ వాతావరణము, అట్లాగే ఏ రంగము ప్రభావం ఉన్నప్పటికీ కూడా రాష్ట్రం విభజన తర్వాత కూడా సినిమా రంగం మాత్రం ఇక్కడే ఉండడానికి చాలాసార్లు ప్రకటించున్నారు. ఇది హైదరాబాద్కి ప్రధానంగా ఒక ఆర్థిక వనరు, వినోద వనరు, అట్లాగే ఇక్కడ ఒక కేంద్రంగా ఉండడం వల్ల సినిమా అభివృద్ధి జరిగే అవకాశం ఉంది. చాలామంది ఇంతకుముందు జరిగిన ఫంక్షన్స్లో కూడా, ఫిల్మ్ భవన్లో జరిగిన ఫంక్షన్స్లో కూడా చాలామంది పెద్ద పెద్ద దర్శకులు కానీ నిర్మాతలు కానీ వాళ్ళు వచ్చినప్పుడు మాట్లాడితే మేము ఇక్కడ నుంచి సినిమా రంగం ఎక్కడికి పోదని హామీ ఇచ్చినారు. తెలంగాణ ప్రభుత్వానికి, ముఖ్యంగా హైదరాబాద్కి, ఈ బ్రాండ్ హైదరాబాద్కి సినిమా రంగం అనేది కూడా కీలకమైంది. అందువల్లనే సినిమా రంగానికి ప్రత్యేకంగా శ్రద్ధ వహించి ఈ రాచకొండ గుట్టల్లో అంటే అన్ని రకాల షూటింగ్లకు వీటికి అనువుగా ఉంటుంది కాబట్టి ఒక రెండు వేల ఎకరాలు.
షూటింగ్ ఈరోజు ప్రారంభమవుతుంది. ఈ సినిమాకి నిర్మాత రమేష్ ఆల్రెడీ ఆయన సినిమాలు తీశాడు, అనుభవం ఉంది. ఇప్పుడు కొత్త సంస్థతో ఈ చిత్రం ప్రారంభిస్తున్నాడు. ప్రత్యేకంగా ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకోవటానికి రెండు కారణాలు. ఒకటేమో director Raja very beginning day ఈ ఇండస్ట్రీలోకి వద్దాం అనుకొని వచ్చిన రోజు నేను చూస్తున్నాను. Is very sincere. అలాగే ఇన్స్టిట్యూట్లో కూడా తను ఏ రోజు కూడా తను అప్పర్ హ్యాండ్లో ఉన్నట్టే తన టాలెంట్ని ప్రూవ్ చేసుకుంటూ వచ్చాడు. డెఫినెట్గా ఈ సినిమా సూపర్ హిట్ తీస్తాడు, ఇండస్ట్రీలో మంచి డైరెక్టర్గా నిలబడతాడు గ్యారంటీగా. ఒకరోజు అతని డేట్లు అడిగే పరిస్థితి తెచ్చుకునే రేంజ్కి ఎదిగేటటువంటి
And uh, good morning, good morning to everybody. This is a very precious moment for me because it's like a dream coming true. It was in two thousand eight, the Ramanaidu Film School was started, two thousand eight. This was about six years back, six years ago. And during that time when we were interviewing candidates for admission, Raj called me all the way from U S. He was working there and said, "Sir, I can't come for the interview and then go back again. Can we do the interview on the internet?" I said, "Fine, but have you done anything? Have you at least, uh, shot something? Let me see." Then he put a, gave me a link. I saw the link. Then after that, uh, I interviewed him. What I found from that moment is, is determination.
నేను యూఎస్ నుంచి వచ్చి ప్యాషన్ తోటి రామానాయుడు ఫిల్మ్ స్కూల్లో ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్గా masters in film technology course చేశాను. ఆ తర్వాత ఒక టూ ఇయర్స్ అవుట్ సైడ్ ఇండస్ట్రీలో వర్క్ చేసి industry standards, academic standards mix చేసుకుంటూ, బ్లెండ్ చేసుకుంటూ I'm travelling in the industry. Sunny వాళ్ళ ఫ్యామిలీ నాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్, ఫైవ్ సిక్స్ years నుంచి తెలుసు. సన్నీని ఎప్పుడు లాంచ్ చేయడానికే టూ ఇయర్స్ నుంచి we are just doing photo sessions secretly, ఇవన్నీ చేస్తూ వచ్చాం. సర్ప్రైజ్గా ఒకరోజు ఒక ఫోటో సెషన్ చేసి.
కళ్యాణ్ మామ్ చెప్పినట్టు ఆ పిక్చరే కాదు, I have done few films. Nandi award కూడా వచ్చింది for the year two thousand five. And I I'm very lucky నాకు ఈ ఆపర్చునిటీ ఇంత యంగ్ ఏజ్లో వచ్చిందని. And I want to make this count, అంటే I will try my best and I will just make this count. ఇంకా thanks to Raj అన్న, he has been with me through all this, like pre production, everything. And.
వచ్చిన పెద్దలు అల్లం నారాయణ గారు, సి కళ్యాణ్ గారు, సురేష్ బాబు గారు, వీళ్ళందరికీ అందరి ముందు thanks చెప్పుకుంటున్నాను. ఈ కేంద్ర ప్రొడక్షన్ నెంబర్ వన్ సంక్రాంతి తర్వాత షూటింగ్కి వెళ్తుంది. అప్పుడు మళ్ళీ మీ ముందుకు వచ్చి మిగతా వివరాలన్నీ చెప్తామని ఇది చేస్తూ వచ్చిన వాళ్ళందరికీ thanks చెప్తూ.
Thanks. ఈ సినిమా పెద్ద హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best. Okay, thank you. Sunny Babu, sorry Sunny.
నా పేరు సుభాష్ ఆనంద్. ముందుగా రాజు గారికి thanks చెప్పాలి. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి జర్నీ చేస్తున్నాం. ఈ స్క్రిప్ట్ మ్యూజిక్ ఎక్కువ స్కోప్ ఉన్న స్క్రిప్ట్ ఇది. సో మ్యూజిక్కి ఎక్కువ ప్రాధాన్యత ఉన్నది. ఇది.